ఫైనల్లీ వచ్చేసింది Avatar fire and ash trailer. ఇంతవరకు మనం చూసిన పాండోరా వనవిహారం అయితే ఇప్పుడు మంటల్లో తగిలే యాష్ క్లాన్ ప్రపంచం. జేమ్స్ కెమెరూన్ తన అసలైన తులబంపు ఇప్పుడు చూపించాడా అనిపించింది. ఈ ట్రైలర్ లో ఏముంది, ఎందుకు గూస్బంప్స్ వచ్చాయి, అసలు ఈ స్టోరీ ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ మనం ఇప్పుడు డీప్ గా చూద్దాం. ముందుగా ఓ మాట అనాలి ఈ ట్రైలర్ విజువల్స్ గురించి. పాండోరా అంటే నీటిలో తేలే పూలు, నీలి రంగు జీవులే అనుకున్నాం. కానీ ఇప్పుడు మంటల్లో లేచే మసిబారిన జాతి యాష్ క్లాన్ ని పరిచయం చేశారు. వాల్కనోస్ మధ్య ఉండే వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా ఎరుపుపోగ మంటల మధ్య. అండ్ అక్కడ మనం నాయకురాల్ని చూస్తాం, వరంగ్. ఆమె ఒక అల్లరి కాదు, ఆమె పాండోరా శత్రువుల పాలిట ఒడిదుడుకులు తీసుకురాబోతుంది అని క్రేజీ క్లోజ్అప్ షాట్లు, camera work and stun moments చూస్తుంటే ఇది ఒక ట్రైలర్ అయినా లేక నేరుగా సినిమా చూస్తున్నామా అనిపిస్తుంది. ఇప్పుడు మన దృష్టి మరో మెయిన్ వ్యక్తి వైపు, నేటిరి. వే ఆఫ్ వాటర్ లో ఆమె తన కొడుకును కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఆమెలో ప్రేమ కన్నా ద్వేషం ఎక్కువైంది. ట్రైలర్ లో ఆమె చెప్పిన డైలాగ్, ఎందుకు ప్రేమిస్తే బాధ మిగిలింది, ఇక ప్రేమించను అంతే. ఈ మాటతో ఆమె ఎలాంటి తుఫాన్లు ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. జేక్ తో ఆమె మధ్య ఉన్న బంధం, పిల్లల పట్ల ఉండే ఆవేశం, ఇవి ఇప్పుడు మరో దారి తీస్తున్నాయి. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ప్రేమ, కోపం, భయం, పోరాటాన్ని అన్ని కలిపిన కథ. ఈ ట్రైలర్ మనకు చూపిన అసలైన గొప్పదనం ఏంటంటే ఇది ఒక మనుషులు వర్సెస్ నావీ కథ కాదు, ఇది నేవీ వర్సెస్ నేవీ ఫైట్. ఈసారి యాష్ క్లాన్ ఎవరికీ కాదని, వారి దేవత ఐవాకైనా లొంగేది కాదని చెప్తారు. వరంగ్ లాంటి నేతలు, నెట్రీ లాంటి తల్లులు, జేక్ లాంటి యోధుల మధ్య జరిగే ఇది వ్యక్తిగతంగా మారిన యుద్ధం. అందుకే ఈ మూవీ ఎక్కువగా ఎమోషన్, అంతర్గత కష్టాలు, మానవత్వం, పరస్పర క్షమభావం మీద ఆధారపడి ఉండబోతుంది. సినిమా December 19 2025 theatres లోకి రాబోతుంది. కానీ ట్రైలర్ లోనే గూస్ బంప్స్ ఇచ్చిన జేమ్స్ కామెరూన్ మూవీ ఎంత దారుణంగా అదిరిపోతుందో ఊహించొచ్చు. మీకు ట్రైలర్ లో ఏ సీన్ బాగా నచ్చింది? వరంగ్ వర్సెస్ నేట్రీ ఎపిసోడ్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? కింద కామెంట్ లో చెప్పండి. మరిన్ని డీప్ అనాలిసిస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.